నమస్కారం, నేను మీ జీవిత. మాదక ద్రవ్యాల నిర్మూలన చేయడం ప్రతి ఒక్కరి బాధ్యతని జిల్లా కలెక్టర్ మాధవ సంతోష్ అన్నారు. యువత సమాజానికి ఆదర్శంగా నిలవాలన్నారు. జిల్లా కేంద్రంలో అంతర్జాతీయ మాదక ద్రవ్య దుర్వినియోగం, అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవం సందర్భంగా ర్యాలీ నిర్వహించారు. విద్యా సంస్థలో డ్రగ్స్ నిరోధక చర్యలు బలోపేతం చేయాలని సూచించారు. కుత్బుల్లాపూర్ నియోజకవర్గం దుండిగల్ పోలీస్ స్టేషన్ పరిధిలో మల్లంపేటలో రోడ్డు ప్రమాదం జరిగింది. తల్లితో పాటు స్కూల్ కి వెళ్తున్న ఒకటవ తరగతి బాలుడిని టిప్పర్ లారీ ఢీకొట్టి పైనుండి తీసుకెళ్లింది. బాలుడు అక్కడికక్కడే నుజ్జు నుజ్జు అయి మృతి చెందాడు. భారీగా ట్రాఫిక్ జామ్ కావడంతో సంఘటన స్థలానికి పోలీసులు చేరుకుని ట్రాఫిక్ ని నివారించారు. జేకేలోని సలాల్ డ్యామ్ కు భారీ వరద పోటెత్తింది. కుండపోత వర్షాలకు చీనాబ్ నదిపై ఉన్న జలాశయం గేట్లు ఎత్తారు. అన్ని గేట్లు తెరిచి లక్షల క్యూసెక్లను దిగువకు వదులుతున్నారు. ఈ ప్రవాహం అంత పాకిస్తాన్ కు చేరనుంది. అక్కడ ఏ క్షణంలోనైనా వరదలు వచ్చే అవకాశం ఉందని అధికారులు సూచించారు. యువత డ్రగ్స్ కి దూరంగా ఉండాలని హీరో రామ్ చరణ్ సూచించారు. డ్రగ్స్ తీసుకుంటే వచ్చే మత్తు కన్నా మంచి మార్క్స్ తెచ్చుకుంటే వచ్చే కిక్కి ఎక్కువని, సాయంత్రం కుటుంబంతో గడపడం, స్నేహితులతో ఆడుకోవడం మంచి మత్తు ఇస్తుందని, అలాగే ఫ్యామిలీని రక్షించుకుందామని రామ్ చరణ్ చెప్పుకొచ్చారు. టాలీవుడ్ లో ఎవరైనా డ్రగ్స్ వాడినట్లు తెలిస్తే వారిని బహిష్కరించేలా చర్యలు తీసుకుంటామని నిర్మాత దిల్ రాజు తెలిపారు.
ఒక చోటు, ఒక ప్లేస్ అయిపోయింది. పిల్లలకి ఆ ఐస్ క్రీమ్లో ఏమి ఇస్తున్నారో తెలియకుండా చాలామంది, సార్ చెప్పినట్టు at the age of classes of third class, fourth class పిల్లలు పాప్సికల్స్ తినే దాంట్లో పెడుతున్నారంటే, ఆ హైని చేజ్ చేసుకుంటూ వెళ్తున్నారంటే ఆ పేరెంట్స్కి తెలిసి చాలా పెద్ద ధర్నా అయ్యింది అప్పుడు. మీ అందరికీ గుర్తే ఉంటుంది. అసలు ఇంత డీప్గా వెళ్ళిపోయింది ఆ సిస్టమ్. విజయ్ చెప్పినట్టు ఇంత ఆర్గనైజ్డ్ క్రైమ్ లాగా అయిపోయిందా? చాలా షాకింగ్ ఉంది, చాలా బాధ వేసింది. అప్పుడులో అయితే I was not a parent, but today as a parent మేము ఇవన్నీ ఆలోచనలు వస్తున్నాయి. మన స్టేట్ కానీ, మన సిటీ కానీ, మనం పంపించే స్కూల్స్ కానీ. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇంట్లో ఏదో ఆడుకుంటూ హోమ్ స్కూలింగ్ చేపిస్తున్నాం, కానీ రేపు పొద్దున మా పిల్లల్ని బయటికి పంపించాలంటే మాకు కూడా అలా ఇలా ఉంటుంది. వీళ్ళందరూ చెప్పినట్టు it is all about being high that day. Vijay చెప్పినట్టు కూడా ఆ మంచి హార్మోన్స్ రిలీజ్ చేసి, పొద్దునే వర్కౌట్ చేసి, ఒక షూటింగ్కి వెళ్ళి, ఈవినింగ్ వచ్చి ఒక మంచి గేమ్ ఆడి, ఫ్యామిలీతో కొంత టైం గడిపి, క్వాలిటీ టైం గడపడం ఇంపార్టెంట్. ఆ క్వాలిటీ టైం గడిపి మంచి స్నానం చేసి పడుకుని మళ్ళీ ఫ్రెష్గా లెగడంలో ఎంత హై ఉంటుందంటే మామూలుగా ఉండదు.
Getting a good successful film అదొక హై, మంచి మార్క్స్ తెచ్చుకోవడం ఒక హై, ఫ్యామిలీతో ఈవినింగ్ క్వాలిటీ టైం స్పెండ్ చేయడం అది బ్యూటిఫుల్ హై. ఫ్రెండ్స్తో కూడా గడుపుదాం, ఒక స్పోర్ట్స్ తీసుకుందాం. గోపిచంద్ గారు చెప్పినట్టు let's play a sports in the evening, ఆ హైయే వేరు. అలాగే we should protect our own family. మన సిస్టర్స్, మన బ్రదర్స్, మన ఇంట్లో నుంచి మొదలు పెడదాం. We should protect our family, we should protect our school.
Thanks for watching.